నందమూరి తారక రామారావు గారి సినిమాల గురించి చెప్పాలంటే అద్భుతం, మహా అద్భుతం అనే పదాలు సరిపోవు. తెలుగు సినిమా స్థాయిని పూర్తిగా మార్చేశారు. ప్రతి సినిమా కొత్తదనంతో కూడినదే. భక్తిరథ చిత్రమైన, ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినా, మాస్ మూవీ అయినా, ఇలా ఏ జానర్ సినిమా చేసినా వండర్స్ అయితే క్రియేట్ చేశాయి. బిగ్గెస్ట్ సక్సెస్ సినిమాలను తన ఖాతాలో వేసుకుని ఆల్ టైమ్ రికార్డులు నెలకొల్పారు. ఈ హీరో మూవీ రిలీజ్ అయితే ఆడియన్స్కు పండగే. అంతటి ప్రభావం చూపాయి ఈయన సినిమాలు. మూడు వందలకు పైగా సినిమాలలో నటించి ముప్పై ఐదు సంవత్సరాలు టాప్ హీరోగా టాలీవుడ్ను ఏలారు. అన్నగారివి సంక్రాంతికి ఇరవై ఎనిమిది సినిమాలైతే రిలీజయ్యాయి. టాలీవుడ్లో తమిళంలో ఐదు సినిమాలు పొంగల్కు తమిళ ఆడియన్స్ ముందుకైతే వచ్చాయి. తెలుగులో ఇరవై ఎనిమిది సంక్రాంతి మూవీస్లలో ఏడు సినిమాలు మాత్రమే ఫ్లాప్ అయ్యాయి. మిగతా ఇరవై ఒక్క సినిమాలు సూపర్ హిట్గా, బ్లాక్ బస్టర్స్గా, ఇండస్ట్రీ హిట్గా నిలిచాయి. సూపర్ స్టార్ కృష్ణగారివి సంక్రాంతికి ముప్పై సినిమాలు రిలీజ్ అవ్వగా అన్నగారివి ఇరవై ఎనిమిది సినిమాలు రిలీజయ్యాయి. సంక్రాంతికి సినిమాలను రిలీజ్ చేసిన తెలుగు హీరోలలో super star Krishna, senior N T R గారివే ఎక్కువ సినిమాలు రిలీజ్ అవ్వడం విశేషం. అన్నగారి ఇరవై ఎనిమిది సంక్రాంతి మూవీస్, ఆ సినిమాల్లో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకైతే వెళ్దాం. నంబర్ వన్, చంద్రహారం, పంతొమ్మిది వందల యాభై నాలుగు సంక్రాంతికి జనవరి ఆరో తేదీన రిలీజ్ అయింది మూవీ. అనుకున్న రేంజ్లో సక్సెస్ అయితే కాలేదు. ఆడియన్స్లో రీచ్ అయితే రాలేదు. అందుకే ఫ్లాప్ అయింది మూవీ. నంబర్ టూ, మిస్సమ్మ, పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పన్నెండున సంక్రాంతి బరిలో రిలీజ్ అయింది మూవీ. టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పటికీ ఈ ఫిల్మ్ను ఆదరించే ప్రేక్షకులు ఉన్నారు. ఇదొక trend setter. Number three, Tenali Ramakrishna, పంతొమ్మిది వందల యాభై ఆరు సంక్రాంతికి జనవరి పన్నెండున రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది మూవీ. ఇదొక మల్టీ స్టారర్. నంబర్ ఫోర్, అప్పుచేసి పప్పుకోడు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి పద్నాలుగున సంక్రాంతికి మోస్ట్ హైబ్డ్ మూవీగా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయితే అయ్యింది. తమిళంలో జెమినీ గణేశ నటించగా తెలుగులో అన్నగారు నటించారు. నంబర్ ఫైవ్, శ్రీ వెంకటేశ్వర మహాత్యం, పంతొమ్మిది వందల అరవై సంక్రాంతికి జనవరి తొమ్మిదిన రిలీజ్ అయింది మూవీ. రామారావు గారు వెంకటేశ్వర స్వామిగా నటించి ప్రశంసలైతే దక్కించుకున్నారు. కానీ మూవీ మాత్రం ఫ్లాప్ అయింది. అంచనాలను అందుకోలేకపోయింది. నంబర్ సిక్స్, సీతారామ కళ్యాణం, పంతొమ్మిది వందల అరవై ఒకటి సంక్రాంతికి జనవరి ఆరున ఆడియన్స్ ముందుకు వచ్చింది మూవీ. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయితే అయ్యింది. అన్నగారి పర్ఫార్మెన్స్తోనే సక్సెస్ సాధించింది ఈ ఫిల్మ్. నంబర్ సెవెన్, గులేబలి కథ, పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి ఐదున సంక్రాంతికి భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయి ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది. చెక్కు చెదరని రికార్డును సృష్టించింది మూవీ. నంబర్ ఎయిట్, శ్రీకృష్ణార్జున యుద్ధం, పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి తొమ్మిదిన రిలీజ్ అయింది మూవీ. మహాభారతాన్ని బేస్ చేసుకుని రిలీజైనా ఫలితమైతే దక్కలేదు. ఫైనల్గా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది మూవీ. నంబర్ నైన్, ఇరుగు పొరుగు. ఈ ఫిల్మ్ కూడా పంతొమ్మిది వందల అరవై ఆరు సంక్రాంతికే శ్రీకృష్ణార్జున యుద్ధం రిలీజైన రెండు రోజులకు పదకొండవ తేదీన రిలీజైంది. ఈ ఫిల్మ్ కూడా ఫ్లాప్ అయింది.
ఒకే సంక్రాంతికి ఒకే హీరోవి రెండు సినిమాలు రిలీజ్ అవ్వడం ఇదే తొలిసారి. నంబర్ టెన్ గుడిగంటలు పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి పద్నాలుగున పొంగల్ బరిలో భారీ అంచనాల మధ్య రిలీజైన చిత్రమిది. అంచనాలను అందుకోలేక ఫ్లాప్ అయితే అయ్యింది. నంబర్ లెవెన్ నాది ఆడజన్మే పంతొమ్మిది వందల అరవై ఐదు సంక్రాంతికి జనవరి ఏడున రిలీజ్ అయి హిట్ అయ్యింది మూవీ. బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదు అనిపించింది. నంబర్ ట్వెల్వ్ పాండవ వనవాసం నాది ఆడజన్మే రిలీజైన ఏడు రోజులకు జనవరి పద్నాలుగున రిలీజ్ అయ్యింది మూవీ. పాజిటివ్ టాక్ తెచ్చుకుని సూపర్ డూపర్ హిట్ అయ్యింది. నంబర్ థర్టీన్ శ్రీకృష్ణ పాండవీయం పంతొమ్మిది వందల అరవై ఆరు సంక్రాంతికి జనవరి పదమూడున గ్రాండ్గా ఆడియన్స్ ముందుకు వచ్చి హిట్ స్టేటస్ అయితే అందుకుంది. నంబర్ ఫోర్టీన్ గోపాలుడు భూపాలుడు పంతొమ్మిది వందల అరవై ఏడు సంక్రాంతికి జనవరి పద్నాలుగున రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యింది ఫిల్మ్. నంబర్ ఫిఫ్టీన్ ఉమాచండి గౌరీశంకరుల కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరి పదకొండున పొంగల్ బరిలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది మూవీ. నంబర్ సిక్స్టీన్ వరకట్నం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంక్రాంతికి జనవరి తొమ్మిదిన రిలీజ్ అయింది మూవీ. అంచనాలను రీచ్ కావడంతో బ్లాక్ బస్టర్ అయ్యింది వరకట్నం. నంబర్ సెవెంటీన్ తల్లా పెల్లామా పంతొమ్మిది వందల డెబ్బై సంక్రాంతి కానుకగా జనవరి ఎనిమిదిన రిలీజ్ అయింది మూవీ. ఆడియన్స్కు స్టోరీ కనెక్ట్ కాలేదు, అందుకే ఫ్లాప్ అయింది మూవీ. నంబర్ ఎయిటీన్ శ్రీకృష్ణ విజయం భారీ అంచనాల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరిలో సంక్రాంతి కానుకగా పదకొండవ తేదీన రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయ్యింది మూవీ. నంబర్ నైన్టీన్ డబ్బుకు లోకం దాసోహం పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పన్నెండున పొంగల్కు ఆడియన్స్ ముందుకు వచ్చింది మూవీ. టాక్ బాగుండడంతో హిట్ స్టేటస్ అందుకుంది. నంబర్ ట్వంటీ పల్లెటూరి చిన్నోడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జనవరి తొమ్మిదిన సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకైతే వచ్చింది. మంచి కలెక్షన్స్ రాబట్టి సూపర్ హిట్ అయ్యింది మూవీ. నంబర్ ట్వంటీ వన్ శ్రీరామాంజనేయ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన ఆడియన్స్ ముందుకు వచ్చింది మూవీ. పాజిటివ్ టాక్ తెచ్చుకుని సూపర్ హిట్ అయ్యింది. Number twenty two Vemulawada Bhimakavi senior ఎన్టీఆర్తో పాటు బాలయ్య ముఖ్యపాత్రలో నటించిన చిత్రమిది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఎనిమిదిన సంక్రాంతి బరిలో రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యింది movie. Number twenty three Danaveera Sura Karna industry హిట్గా నిలిచి సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది మూవీ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంక్రాంతికి జనవరి పద్నాలుగున రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డ్ నెలకొల్పింది Danaveera Surakarna. Number twenty four Sati Savitri పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంక్రాంతి బరిలో జనవరి నాలుగున రిలీజ్ అయింది మూవీ. టాక్ బాగుండడంతో హిట్ స్టేటస్ అందుకుంది Sati Savitri. Number twenty five Melukolupu Sati Savitri రిలీజైన తొమ్మిది రోజులకు జనవరి పదమూడున రిలీజయింది ఈ ఫిల్మ్. మేలుకొలుపు కూడా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయితే సాధించింది. నంబర్ ట్వంటీ సిక్స్ ఛాలెంజ్ రాముడు పంతొమ్మిది వందల ఎనభై సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున రిలీజయింది ఫిల్మ్. బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ సాధించి పంతొమ్మిది వందల ఎనభై పొంగల్ విన్నర్గా నిలిచింది. నంబర్ ట్వంటీ సెవెన్ ప్రేమ సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా రిలీజయింది మూవీ.
ఓపెనింగ్స్ వచ్చినా కానీ ఫైనల్గా ఫ్లాప్ అయ్యింది. నంబర్ ట్వంటీ ఎయిట్, అనురాగ దేవత. పంతొమ్మిది వందల ఎనభై రెండు సంక్రాంతికి జనవరి తొమ్మిదిన రిలీజ్ అయ్యింది మూవీ. బాలకృష్ణ హీరో నటించారు. బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యింది మూవీ. ఈ ఇరవై ఎనిమిది సినిమాలు తెలుగులో సంక్రాంతికి రామారావు గారివిస్ రిలీజ్ అయితే అయ్యాయి. ఇక తమిళంలో పంతొమ్మిది వందల యాభై మూడు సంక్రాంతికి వెలైకారి మంగల్, పంతొమ్మిది వందల యాభై ఐదు సంక్రాంతికి చంద్రాహారం, పంతొమ్మిది వందల యాభై ఆరు సంక్రాంతికి తెనాలి రామకృష్ణ, పంతొమ్మిది వందల అరవై సంక్రాంతికి శ్రీ వెంకటేశ్వర మహాత్యం, పంతొమ్మిది వందల అరవై నాలుగు సంక్రాంతికి గుడిగంటలు మూవీ కర్ణన్గా రిలీజ్ అయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.